హాయ్ అండి, ఈరోజు మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఈజీగా అయిపోయే అటుకులతో మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా టీ టైం స్నాక్గా కూడా ఇవి తినొచ్చు, అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి సింపుల్గా ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక్కసారి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలాగా అటుకుల్ని తీసుకోవాలి. ఈ అటుకుల్ని మరీ పలుచగా ఉండే అటుకులు కాదండి, కొంచెం మందంగా ఉండే అటుకుల్ని తీసుకోవాలి. నేను ఈ అటుకుల్ని ఇలాగా ఒక పెద్ద కప్పుతో ఒక కప్పు వరకు అటుకులు తీసుకున్నాను. ఈ అటుకుల్ని డైరెక్ట్గా ఆయిల్లో వేయకూడదు. ఇలా అటుకులు మొత్తాన్ని ఇలా జల్లి చేసుకోవాలి. ఏమన్నా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉన్నా కింద పడిపోతుంది. ఈ జల్లించిన అటుకుల్ని ఒక బౌల్లోకి సపరేట్గా తీసేసుకోవాలి. మనం తీసుకునే అటుకులు మొత్తాన్ని ఇలానే జల్లి చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా జల్లించి పెట్టుకున్న ఈ అటుకులు మొత్తాన్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ అటుకుల్నే మనం ఇప్పుడు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కళాయి పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మనకి కొంచెం హీట్ అయినాక మనం జల్లించి పెట్టుకున్నాం కదా అటుకుల్ని ఇందులోకి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆయిల్ని మనం ఫ్రై చేసేటప్పుడు గరిటె పెట్టి ఇలా పైకి కిందకి కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగున ఫ్రై అయ్యి పైన కొంచెం ఫ్రై అవ్వవు. ఇలా కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన అటుకులు మొత్తాన్ని ఇలా ఆయిల్ అంతా పోయాక ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. సేమ్ అలానే మనం తీసుకున్న అటుకులు మొత్తాన్ని ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన ఈ అటుకులు మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో ఇలాగా ఒక పావు కప్పు వరకు ఇలా శనగపప్పు తీసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన ఈ శనగపప్పుని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ అటుకుల బౌల్లోకే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన ఈ పల్లీలను కూడా అటుకుల బౌల్లోకి వేసేసుకోవాలి. కొంచెం ఇలాగా జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన ఈ జీడిపప్పును కూడా సేమ్ అదే బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇట్లా కొంచెం ఒక హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకొని ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన ఈ కార్న్ఫ్లెక్స్ను కూడా సేమ్ అదే బౌల్లోకి వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా అటుకుల బౌల్లోకి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్చర్ మొత్తాన్ని ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొన్ని వెల్లుల్లి వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ స్పూన్ సోంపు కూడా వేసుకోవాలి. సోంపు వేస్తే మంచి ఫ్లేవర్ వచ్చి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న ఈ పొడి మొత్తాన్ని ఆ అటుకులు మిక్చర్లోకి వేసేసుకోవాలి. ఇలా ఉప్పు కారం మొత్తం బాగా పట్టేలాగా ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఇలా మిక్చర్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.